ఏంటంటే క్షమించే మనసు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదవండి దయచేసి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను చెప్పాను.
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. చూడండి, ఇక్కడ మనము దేవుని యొక్క సేవకులు రాస్తున్న ఒక పాటలో కూడా ఒక పాట ఉంటున్నది. కలువరి గిరి మీద సిలువలో ప్రభువా, విలువైన నీ మాటనే మరువగలనా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరని నీవు క్షమించినావు. కలువరి గిరి మీద సిలువలో ప్రభువా. కాబట్టి మనకు మనసు క్షమించే మనసు. యేసు ప్రభు సిలువ వేసినప్పుడు మరి ఆ సైనికులు ఏం చేశారు? ఆయన వస్త్రాలు చీటీ వేసి పంచుకున్నారు. దారిని పోయేటువంటి వాళ్ళు కూడా ఎగతాళి చేస్తున్నారు యేసు ప్రభుని. నిజముగా ఆయన దేవుని కుమారుడైతే ఈ తను తాను రక్షించుకోవచ్చు కదా అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు. సైనికులు కూడా ఎగతాళి చేస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ శాస్త్రులు ఎగతాళి చేస్తున్నారు. అందరూ కూడా ఎగతాళి చేసినప్పటికీ కూడా ప్రభు ఏమంటున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అంటున్నాడు. చూడండి, మరి అలా మనము ఏ మనసు కలిగి ఉండాలా? క్షమించే మనసు కలిగి ఉండాలి. చూడండి, కాబట్టి ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ఒక ఉదాహరణ చెప్పాడు, ఒక నిజమైన సంఘటన చెప్పాడు. ఒకసారి ఒక సిక్కులాళ్ళు ఆ యొక్క ఉత్తరప్రదేశ్లో దారిని పోయేటువంటి సామాన్యమైనటువంటి యాత్రికుల్ని దోచుకొని వాళ్ళు కనుక ఎదురు తిరిగారనుకో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. అలాగా ఒక సిక్కు మతస్థు సంబంధించినటువంటి ఒక వ్యక్తి దాదాపుగా వంద మందిని చంపాడంట. వంద మందిని చంపాడు. చంపి వంద మందిని కూడా తలలు వేలాడదీశాడు ఒక గుహలో. అలాంటి ప్రదేశానికి ఒక భక్తుడు వెళ్ళాడు. ఆ ప్రాంతానికి సాధు కిషన్ సింగ్ గారు వెళ్ళాడు. వెళ్తే ఆయనకి ఆ యేసు ప్రభు సువార్త ప్రకటిస్తా ఉంటే ఆ దొంగల నాయకుడికి ఆయనకి ఆయన అన్నాడు, యేసు ప్రభు నిజముగా దేవుడైతే నాకు నా చేయికి పక్షవాతం వచ్చింది, నీ యేసు ప్రభు కనుక బాగు చేస్తే ఖచ్చితంగా నేను ఆయన వెంబడిస్తా అన్నాడట దొంగల నాయకుడు. ఎంతమందిని చంపాడు ఆయన? వంద మందిని చంపాడు. అయితే అక్కడ భక్తుడు అన్నాడు కిషన్ సింగ్ గారు, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచితే నీకు ఆ యొక్క పెరాలసిస్ అనేది తగ్గిపోతది, కాబట్టి విశ్వాసంతో ఈ బైబిల్ మీద చేయి పెట్టండి అన్నాడట. అనగానే ఆ విశ్వాసంతోనే ఆ యొక్క దొంగల నాయకుడు ఆ బైబిల్ మీద చేయి పెట్టాడు. యేసు ప్రభు మీద విశ్వాసంతో పెట్టగానే వెంటనే ఆయనకున్నటువంటి పక్షవాతం తగ్గిపోయి మామూలు చేయిగా అయిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో కాబట్టి ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా యేసు ప్రభు గొప్ప దేవుడని, ఈ యొక్క నాకు ఇప్పుడు జబ్బు తగ్గిపోయింది కదా, మామూలు చేయిగా అయిపోయింది, యేసు ప్రభుని విశ్వాసం ఉంచుతా, అయితే యేసు ప్రభు నన్ను క్షమిస్తాడా అని అడిగాడు. యేసు ప్రభువు నన్ను క్షమిస్తాడా అంటే నీ పాపాల కన్నా కూడా ఆయన ప్రేమ ఎంతో గొప్పదయ్యా. ఎలాంటి పాపినైనా ఆయన క్షమించటానికి సమర్థుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక ఆయనకు ఆశ్చర్యం వేసింది. చూడండి అని చెప్పేసి ఆయన ఒక పెద్ద రూము తీసుకెళ్లాడు. ఆ గుహలో దాదాపు వంద మందిని చంపి వంద తలకాయలు విరాలాడదీశాడట. విరాలాడదీస్తే ఎంత దుర్మార్గుడిని, ఎంత పాపిని క్షమిస్తాడంటయ్యా మీ ప్రభు అని అడిగితే, అప్పుడు ప్రభు చెప్పాడు, ఆ యొక్క భక్తుడు చెబుతా ఉన్నాడు, నీ పాపాల కన్నా కూడా యేసయ్య ప్రేమ చాలా గొప్పది, ఆయన క్షమించడానికి సమర్థుడని చెప్పేసి ఆయన చెప్పగానే వెంటనే మోకాళ్ళలోని ప్రార్థన చేశాడు. ఆ యొక్క దొంగల నాయకుడు అప్పటికప్పుడే మారిపోయాడు. మారిపోయిన తర్వాత బయటకు వస్తుంటే ఆ పోలీసు వాళ్ళు ఆయనకి సంకెళ్ళు వేయాలని ఎదురు చూస్తా ఉన్నారు, ఎందుకంటే నరహంతకుడు కదా. అయితే పోలీసు వాళ్ళు వచ్చి సంకెళ్ళు వేస్తా ఉంటే అప్పుడు ఆయన ప్రార్థన చేసుకున్నాడు ఆ దొంగల నాయకుడు, ప్రభువా ఎంతమంది దొంగవాణ్ణి, ఇప్పుడు నీ బిడ్డగా మారిపోయాను కదా, దొంగవాడుగా నేను జైలుకి వెళ్ళకూడదు, నీ బిడ్డగా వెళ్ళాలి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటే ఆ పోలీసు ఎస్ఐ గారు వచ్చి సంకెళ్ళు వేస్తుంటే అవి ఊడిపోతున్నాయి అంట. అప్పుడు ఆ పోలీసు అధికారి కూడా నమ్మాడు, ఈ నిజముగా దేవుని బిడ్డ, యేసు ప్రభుని నమ్ముకున్నాడు అని చెప్పేసి నిన్ను విడుదల చేస్తున్నావు అని చెప్పేసి ఆ పోలీసు అధికారి కూడా తన్ని విడిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి యేసయ్య క్షమించే మనస్సున్నది. వంద మందిని చంపినటువంటి నరహంతకుని కూడా దేవుడు క్షమించాడు, యేసు ప్రభు క్షమించాడు. కాబట్టి ఆ నరహంతకుడి కన్నా ఘోరమైన పాపులు ఇక్కడ ఎవరు కూడా లేరు. కాబట్టి మనము ఆ మనసు, క్రీస్తు ఇచ్చేటువంటి ఆ క్షమించే మనసు మనం కలిగి ఉన్నప్పుడు ఇతరులు కూడా మనము క్షమించాలా. మన ఎడల పాపము చేసిన, తప్పు చేసిన వారిని కూడా మనము క్షమించే మనసు మనము కూడా కలిగి ఉండాలా. అలాంటి మనసు మనం కలిగి ఉన్నప్పుడు నిజముగా మనం క్రీస్తు బిడ్డలముగా మార్చబడతాం. తర్వాత మరొకటి, క్రీస్తు యేసుకున్నటువంటి మనసు దీన మనసు. ఏ మనసు ఉన్నదమ్మా?
దీన మనస్సు. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనము దయచేసి చదవండి. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనము.
వారు
క్రీస్తు మనస్సు దీన మనస్సు. చదువు, చదవండి ఒకళ్ళు.
రెండు పదిహేడు.
లూకా సువార్త రెండు పదిహేడు.
వా- వారు వారు చూసి ఈ శిశువులను గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి.
ఆ, అవును. ఉమ్.
గొర్రెల కాపరులు తమతో చెప్పినటువంటి సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
ఆ. ఆశ్చర్యపడిరి.
అయితే మరియు ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
అయితే ఆ, చేసుకొనెను.
అంతట గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవునికి మహిమపరచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
ఉమ్. ఉమ్.
ఆ శిశువులను సున్నతి చేయవలెన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన ప- గర్భమందాయన
సరే చాలు. యేసు ప్రభు ఎక్కడ జన్మించాడు? పశువుల పాకలో, పశువుల తొట్టిలో జన్మించాడు. చూడండి, యేసు ప్రభు ఆయన దేవాతి దేవుడు కదా. ఆయన సర్వ సృష్టిని సృష్టించినటువంటి ప్రభు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఈ సర్వ సృష్టిని ఆయన సృష్టించాడు. ఆయన మరి ఆయన ఏదన్నా రాజభవనంలో జన్మించాడా? జన్మించలేదు. ఒక దీనుడుగా ఆయన కనీసం స్థలం కూడా లేకపోతే ఎక్కడ జన్మించాడమ్మా యేసు ప్రభు? పశువుల తొట్టిలో జన్మించాడు. ఎక్కడ జన్మించాడు? పశువుల తొట్టి. ఎంత దీనుడుగా ప్రభు ఈ లోకంలో వచ్చాడు చూడండి. కానీ ఇంకా ఆయన పరిచర్యలో యేసు ప్రభు తన శిష్యుల పాదాలు కూడా కడిగాడు. చూడండి, మీరు ఎవరైనా గొప్పవాడై ఉండగోరినట్లయితే ప్రభు ఏం చెప్పాడు? తన సహోదరులకి తగ్గించుకొని తన పరిచర్య చెయ్యాలా, ఇతరులకు మనం పరిచర్య చేయాలి, తగ్గించుకోవాలని యేసు ప్రభు మాదిరిగా శిష్యుల పాదాలు కడిగాడు. చూడండి, చేపలు పట్టుకునే జాలర్లు పేతురు, యాకోబు, యోహాను శిష్యుల పాదాలు కడిగాడు యేసు ప్రభు. చూడండి ఎంతగా తగ్గించుకున్నాడు. అందుకని వాక్యం ఏమని చెప్తున్నదంటే ఆయన దీనులకు కృప అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరు కృపిస్తాడమ్మా? దీనులకు. గర్విష్ఠులకు దేవుడు తన కృప ఇవ్వడు. దీన మనస్సు, విరిగి నలిగిన హృదయము ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి దేవుడు తన కృప ఇస్తాడు. కాబట్టి చివరిగా మనము క్రీస్తుకున్నటువంటి మనసు ఏంటి? దీన మనసు. ఏ మనసమ్మా? దీన మనసు. కాబట్టి క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మనం కలిగి ఉన్నప్పుడు ఆయన బిడ్డలుగా మనము ఉంటాం. క్రీస్తు యేసు కలిగినటువంటి మనసు ఏంటి? ప్రేమించే మనసు. ఏ మనసమ్మా?
ప్రేమించే మనస్సు. రెండవదిగా ఏంటి? క్రీస్తు యేసు కలిగిన మనస్సు ఏంటి? ప్రకటించే మనస్సు ఉన్నది. మరొకటి క్షమించే మనస్సు, మరొకటి దీన మనస్సు. చూడండి, మరి ఇలాగా ప్రార్థించే మనస్సు, ఎలాంటి మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు నీవు నేను కూడా క్రీస్తు బిడ్డలముగా మనము అంగీకరించబడతాం. అంత అలా కాకుండా ఏమైనా ఈ యొక్క క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనలో లేకపోతే మనం ఆయన బిడ్డలుగా ఉంచబడతామా? క్రీస్తు బిడ్డలుగా మనం అంగీకరించబడము. కాబట్టి క్రీస్తు బిడ్డలముగా, ఆయన బిడ్డలంగా మనం అంగీకరించబడాలంటే ఆయన మనస్సు మనము కలిగి ఉండాల. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు నాయన మేము కలిగినట్లుగా సహాయము దయచేయండి నాయన. క్షమించే మనస్సు, ప్రేమించే మనస్సు, ప్రార్థించే మనస్సు, ప్రకటించే మనస్సు, దీన మనస్సు మాకు దయచేయండి నాయన. విన్న వాక్యము మా హృదయాల్లో ఫలింప చేయండి. కొండ మీద కట్టుకునే ఇంటి వాని వలె మా జీవితాలు ప్రభువా క్రీస్తు అనే బండ మీద మేము కట్టుకుంటే సహాయము దయచేయండి నాయన. మీ కృప మాకు తోడు ఉంచమని వేడుకొనుచున్నాం. మీ మనసు మాకు దయచేయండి నాయన. మీ బిడ్డలముగా మేముండి అనేక మందికి మాదిరికరంగా దీవెనకరంగా ఉండే కృప దయచేయమని మా ప్రభువు ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.